Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కొనసాగుతోంది. సో దీని ప్రభావంతో ఏపీలో ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయని తెలుసుకుందాం. మన ఛానల్లో డైలీ వెదర్ అప్డేట్స్ వస్తుంటాయి. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఆగ్నేయ బంగాళాఖాతం దాన్ని ఆనుకుని ఉన్న హిందూ మహాసముద్రంపై ఏర్పడిన అల్పపీడనం స్థిరంగా కొనసాగుతోంది. ఇక ఇది బలపడి వాయుగుండంగా మారే సూచనలు కనిపిస్తున్నాయని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు అయితే తెలిపారు. ఆ తర్వాత ఇది పశ్చిమ వాయువ్య దిశగా పయనిస్తూ ఈ నెల 11వ తేదీ నాటికి నైరుతి బంగాళాఖాతానికి చేరుతుందని అయితే వెల్లడించారు. దీని ప్రభావంతో డిసెంబర్ 15వ తేదీ వరకు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇక ఇది తమిళనాడు, శ్రీలంక మధ్య తీరం దాటే అవకాశం ఉందని అయితే పేర్కొన్నారు. ఇక దీని ప్రభావం తమిళనాడు రాష్ట్రంపై అధికంగా ఉన్నప్పటికీ దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో కూడా కాస్త ప్రభావం చూపుతుందని అయితే తెలిపారు. ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఇక ముఖ్యంగా డిసెంబర్ 15వ తేదీ వరకు కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, ఇక రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక అలాగే అదేవిధంగా ఈ నెల 17వ తేదీన అరేబియా సముద్రంలో మరో అల్పపీడనం ఏర్పడడానికి అవకాశాలు ఉన్నట్లయితే తెలిపారు. ఇది 20వ తేదీ తర్వాత బలపడే పరిస్థితులు ఉన్నాయని అయితే పేర్కొన్నారు.